అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి కొంచెం ఆదివారం రోజు వీడియో ఉంది, సోమవారం ఉదయం కొంచెం ఉంది. ఆదివారం రోజు ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్ళినాము, నేను మా శ్రీవారి ఇద్దరము. మనకు 21వ తారీఖు అమావాస్య ఉంది. ఆ రోజు పెద్దలకు కొంతమంది భోజనము బట్టలు పెట్టుకొని నమస్కారం చేసుకుంటారు, కొంతమంది వచ్చేసి తర్పణాలు వదులుతారు. ఎవరు కుటుంబ సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు అనుసరించి చేస్తాము. ఇంకా సోమవారం నుంచి మనకి 22వ తారీఖు పాడ్యం నుంచి దేవి నవరాత్రులు మొదలు. మళ్ళీ 30 తారీఖు దుర్గాష్టమి, శక్తివంతమైన తల్లిది దుర్గాష్టమి. నాకైతే చాలా ఇష్టమైన రోజు. ఆ రోజు నేను సంవత్సరం అంతా చాలా ఎదురు చూస్తాం, మా కుటుంబం అంతా, మా పిల్లలు, నేను, మా శ్రీవారు నలుగురు ఎదురు చూస్తాం. అంత ఇష్టమైన దుర్గాష్టమి. మళ్ళీ 2వ తారీఖు విజయదశమి. నాకు తెలిసిండేది దేవి నవరాత్రుల్లో ఏ విధంగా పూజ చేసుకోవాలో చెప్తాను. కొంతమంది కలశస్థాపన కుటుంబ సాంప్రదాయాన్ని బట్టి చేసుకుంటారు, కొంతమంది కలశస్థాపన ఉండదు, ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఒప్పుకోరు. అయినా కానీ ఆ తల్లి నామం వదలకుండా దుర్గాదేవి నమః అనుకొని ప్రతిరోజు అమ్మవారి లేదనుకో అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోండి. మీకు ఏది వస్తే ఆ నామం ఉదయం లేచినప్పటి నుంచి పనుకునేదాకా ఆ తల్లి నామం అనుకుంటా ఉన్నా కానీ దేవి నవరాత్రులు మనం చేసినట్లే. చేతనయ్యే వాళ్ళు కలశస్థాపన చేసుకోండి. ఇంకా కలశం పైన ఎర్రటి వస్త్రము జాకెట్ పీస్ ఉంటుంది, అది పెట్టచ్చు. మళ్ళీ వచ్చేసి రాగి చెమ్ము ఉంటే చాలా ఇష్టం కలశస్థాపన చేసేటప్పుడు. ఇంకా వచ్చేసి రాగి చెమ్ము, నిమ్మకాయల హారము, అమ్మవారికి ఒక్క నిమ్మకాయ అయినా అమ్మవారికి సమర్పించవచ్చు. కానీ దుర్గాదేవి దేవాలయంలో కానీ అమ్మవారు గ్రామ దేవతలు ఉంటారు, వాళ్ళ దేవాలయంలో ఈ 9 రోజులు మీకు చేతనైతే నిమ్మకాయ దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. నాకు తెలిసిండే విషయం. ఇంకా దుర్గాదేవి మాలని 9 రోజులు 10 రోజులు వేసుకుంటారు. నేనైతే ఒక సంవత్సరము దుర్గాదేవికి మాలగానే వేసింటి. మరి వచ్చేసి అఖండ దీపారాధన చేసుకుంటే చాలా శక్తి ఉంటుంది. మనం కోరుకోండే కోరిక నెరవేరాలా అని అనుకుండే వాళ్ళు శక్తివంతమైన పూజ కలశస్థాపన చేసుకొని అన్నంతో ప్రసాదం ప్రతిరోజు చేసి పెట్టేసి అమ్మవారికి ఆ విధంగా కలశ స్థాపన చేసుకొని కలశంలోకి వచ్చి గంగా, యమున, సరస్వతి అనుకొని కుంకుమ, పసుపు, గంధము, ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పుష్పము అన్నీ వేసేసిన తర్వాత నీళ్ళు పోసి ఆకులు పెట్టిన తర్వాత, ఆకులు కానీ మామిడి ఆకులు కానీ పెట్టిన తర్వాత టెంకాయ, పూర్ణఫలము అంటామే, టెంకాయ పెట్టేసి అమ్మవారిని జాకెట్ పీస్తో అలంకరించుకొని ప్రతిరోజు పుష్పాలు దండికి కావాలంటే రోజు దొరకవు. ఒక్క పుష్పం ఎర్రటి పుష్పం పెట్టి అమ్మవారి దుర్గాదేవి విగ్రహం ఉందనుకో అభిషేకం చేతనైతే చేసుకోండి, లేదనుకో ప్రతిరోజు కుంకుమార్చన చేసుకోండి, చాలా మంచిది. కానీ ఎట్టి పరిస్థితిలోనూ ఇంట్లో నిమ్మకాయ దీపారాధన చేయకూడదు, దేవాలయంలోనే నిమ్మకాయ దీపారాధన చేసుకోవాల మనము. ఆ తర్వాత అఖండ దీపారాధన చేసుకున్నా కానీ 9 రోజులు మన ఇంట్లో వెలిగితేనే చాలా మంచిది. వీలైండే వాళ్ళు చేసుకోండి. బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాల. దేవి నవరాత్రులు చెయ్యాలనుకునే వాళ్ళు కుటుంబంలో కలతలు కానీ గొడవలు కానీ పిల్లల్ని అరచడం కానీ అవన్నీ ఉండకూడదు. దేవి నవరాత్రులు చెయ్యాలనుకుంటారే వాళ్ళు. మళ్ళీ సూర్యోదయానికంటే ముందే నిద్ర లేయల్ల. సూర్యుడు ఉదయించినా కానీ ఇంకా నిద్ర లేకుండా నిదానంగా 10 గంటలకు పూజ చేసుకున్నాము అనుకోకూడదు. దేవి నవరాత్రులు చాలా భక్తితో చేయాల్సినవి, చాలా శక్తిగానే ఉంటుంది. మనం అనుకోండే కోరిక నెరవేరుతుంది, తప్పకుండా నెరవేరుతుంది. నేను చేసినా కాబట్టి నాకు తెలుసు. సాధ్యమున్నంత వరకు పూజ నాకు చేతనైనంత వరకు చేస్తాను. ఇంకా చేత కాకుంటే వదిలిపెడతాను. ఆరోగ్యం కోసం నేను చాలా చేసిన, నా కుటుంబ అభివృద్ధి కోసం కానీ, నేను ఇంత హెల్త్ బాగాలేకున్నా కానీ ఇట్లా పూజలు వచ్చినప్పుడు వదిలిపెట్టుకోకుండా తప్పకుండా చేసుకున్నాను. ఒక 5 సంవత్సరాల అఖండ దీపారాధన కానీ 9 రోజులు ఇంట్లో వెలిగించుకొని ఒక సంవత్సరము అమ్మవారి మాల కానీ వేసుకొని ఎర్రటి చీర కట్టుకొని పూజ చేసినాను. సాధ్యమున్నంత వరకు ఎర్రటి చీర కట్టుకోండి, చాలా మంచిది. ఇంకా కొంతమంది వచ్చేసి ఇంట్లో పూజ చేసుకోలేదు, నిత్య దీపారాధన ఒక్కటి చేసుకొని దేవాలయానికి పోయి అమ్మవారి దర్శనం చేసుకున్న అదే ఫలితం ఉంటుంది. ఎవరన్నా దేవి నవరాత్రులు చేస్తాన్నా అక్కడ పోయి దర్శనం చేసుకున్న అదే ఫలితం ఉంటుంది. ఇంట్లో కుటుంబానికి సేవ చేసి ఆ తల్లి నామం అనుకుంటా అన్నా కానీ అదే సేవతోనే ఉంటుంది. కానీ మౌనం చాలా మంచిది. దేవి నవరాత్రుల్లో ఎంత మనం తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఒకరి గురించి ఆడవాళ్ళు ఒకరికొకరు మనం ఎత్తేసుకునేది, గొడవలు పడతా అంటారు చూడండి, ఆయమ్మ ఇట్లా ఈయమ్మ ఇట్లా అని అనుకుంటా అంటే అవన్నీ అస్సలు చేయకూడదు. చాలా మనసు ప్రశాంతంగా పెట్టుకొని మనకుండే దాంట్లో ఆ తల్లిని సేవించండి. మనకుండే దాంట్లోనే సేవించినామంటే ఆ తల్లి దీవెనలు మనందరి పైన తప్పకుండా ఉంటాయి. దేవి నవరాత్రులు నాకు తెలిసిండే విషయము. నేను అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా అమ్మ వచ్చేసి శివయ్యకి వచ్చేసి పూలదండలు కుట్టింది, అవి మీకు చూపిస్తూనే. అవి ఆదివారం రోజు లంచ్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే తిన్నాము.
ఆ తర్వాత నేను వచ్చేసి తిలకం తీసుకున్నానని నిండుకుంటే షాప్కి వెళ్ళినాను. ఇంకా అక్కడ మనం ఆడవాళ్ళకి ఎవరికైనా అంతే, మనకు కొత్తవి కనిపిస్తే తీసుకుంటాం కదా. నాకు జాడీలు అంటేనే విపరీతమైన పిచ్చి. నాకు నచ్చినాయనుకో ఇంకా మా శ్రీవారి తీసుకొని బిల్లు వేపిచ్చేస్తాను. మా శ్రీవారికి ఒకసారి ఇట్లా చూస్తా, సర్లే తీసుకో అనేస్తాడు. ఇంకా ఈ ఐటెక్స్ నేను తిలకమన్నా ధరిస్తాను నుదుటిన, లేదనుకో కుంకుమన్నా పెడతాను. ఇంకా బయటికి ఎప్పుడన్నా ఒక రోజంతా పోవాలనుకున్నప్పుడు స్టిక్కర్ పెట్టి కుంకుమ పెడతా, ఆ విధంగా పెట్టుకుంటాను. సాధ్యమున్నంత వరకు కుంకుమ తిలకం పెట్టుకునేకే చూస్తాను. నా కుటుంబం కన్నా నాకు వేరేటివి ఎక్కువ అవసరం లేదనేసి నా అభిప్రాయం అంతే. కుటుంబం కోసం ఏమైనా చేయగలం కదా ఆడవాళ్ళం అందరము అంతే, నేనే కాదు మీరు కానీ అంతే. ఇంకా మరీ వచ్చేసి 2 జగ్గులు, అది వచ్చేసి టీ వడగట్టేది చాలా ముద్దుగా ఉంది, చిన్నగా ఉంటే అది తీసుకున్నా. ఇవి వచ్చేసి గోడకు అతికిస్తారే స్టిక్కర్లు, పూజా గదిలో అతికిళ్ళు అనేసి తీసుకున్నాను. ఇంక ఈ విధంగా తీసుకొని ఇంటికి లంచ్ చేసేసేసి ఇంక ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చేళ్ళకే 3 అయింది. పోయేటప్పుడే ఇవన్నీ తీసుకున్నాము. తిలకం తీసుకున్నామని షాప్ పోయినాను, అవన్నీ తీసుకున్నాను. ఇది వచ్చేసి నేనేం సోమవారం ఉదయం లేండి అనపబ్యాల కర్రీ చేసినాను, చపాతీ చేసిన దాంట్లోకి. అనపబ్యాల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనము అనపకాయలు వస్తాయి చూడండి, అనపకాయలను ఒలిస్తే పితికి పప్పు అంటారు. మా ప్రాంతంలో పితికి పప్పు అంటారు, కొంతమంది అనపకాయ ఇత్తనాలు అంటారంట, అనప గింజలు అంటారు. మా ప్రాంతంలో అయితేనా దాన్ని వచ్చి పితికి పప్పు అంటారు, అనపకాయలు ఒలిసేది. ఇవి వచ్చేసి ఎండువి షాపుల్లో, కిరాణా షాపుల్లో అమ్ముతారు. ఒక గంట ముందు నానేసినాను ఈ అనపబ్యాళ్ళు అనేటివి. కిలో 150, 160 ఉంటాయిలేండి. నేను చాలా రోజులు అయితే తెప్పించుకుంటాను అప్పుడప్పుడు ఇలాంటివి. కానీ మనకు పప్పు దినుసులు తినడం వల్ల ఆరోగ్యానికి కానీ మంచిది. కానీ గ్యాస్ట్రిక్ వస్తుందని పప్పు దినుసులు అనేది చాలా తక్కువ తింటారు, అస్సలు తిననే తినరు. మనకు ఆరోగ్యానికి మంచిది అన్నప్పుడు దానికి విరుగుడుగా కానీ ఇప్పుడు పప్పు దినుసులు ఇప్పుడు ఇవి తింటే పితికి పప్పు అనేది అనపబ్యాళ్ళు అనేది కొంచెం గ్యాసే. కానీ వెంటనే తింటానే కొంచెం కొంచెం తక్కువ అనేది తిని తర్వాత కొంచెం మజ్జిగ తాగి కొంచెం వామో జీలకర్ర ఆ విధంగా తాగడం వల్ల మనకు గ్యాస్ట్రిక్ అస్సలు రాదు. మనం గ్యాస్ట్రిక్ వస్తుంది గ్యాస్ట్రిక్ వస్తుంది అనేసి ఇట్లాంటివన్నీ పక్కన పెట్టడం వల్లే మనకు అనారోగ్యాలు ఎక్కువ అవుతాయంట. దాంట్లో కొంచెం ధనియాలుగానే వేసుకొని మిక్సీ బాగా పట్టేసుకొని ఇంకా ఆనియన్స్, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని బాగా పోపు పెట్టేసుకొని ఈ విధంగా మసాలా వేసుకొని మసాలా అంతా వేగిన తర్వాత ఒక 2 నిమిషాలు బాగా వేయించిన తర్వాత అనప బ్యాళ్ళు కానీ వేయించి బాగా వేగిన తర్వాత ఎన్ని వాటర్ కావాలో అన్ని నీళ్ళు పోసుకొని బాగా ఉడికించుకున్నామంటే అనపబ్యాళ్ళ కూర రెడీ అవుతుంది. ఇంట్లో ఇంకా కొన్ని శుభ్రం చేసుకునేటివి ఉన్నాయి. ఆ కూర రెడీ అయిపోయి లోపల కర్రీ రెడీ అయిపోయి లోపల నేను పని చేసుకున్నామనేసి ఉడికేది వీడియో తీయలేదు.
మనం మరొక వీడియోలో కలుద్దాము. కానీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరొకరు కానీ చూస్తారు. మరొక వీడియోలో కలుద్దాం.